ప్రజలు బాగుండాలా, మనుషులు బాగుండాలా. వాళ్ళు వచ్చేది, వాళ్ళు తోసేసేది, మాకేం పని, వాళ్ళు తోసేది.
హిందూ బంధువులందరికీ మేము చేసే విన్నపం ఏమనగా, ముక్కోటి ఏకాదశి అత్యంత ప్రతిష్టాత్మకమైన, అత్యంత ప్రభావితమైన కదిరి నరసింహస్వామిని దర్శించుకోవడానికి మనకు పుణ్యఫలం ఉంటే తప్ప అవకాశం లేదు. అలాంటి నరసింహస్వామిని ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా ఉత్తర ద్వారం దగ్గర మనం దర్శించుకొని మనం మనం ఈ సంవత్సరం అంతా సుఖంగా, సంతోషంగా, జాగ్రత్తగా, భద్రంగా ఉంటామనే పూర్తి విశ్వాసంతో హిందూ అనే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకునే అత్యంత అరుదైన ఉత్సవం. ప్రతి సంవత్సరం వచ్చిన ఉత్తర ద్వారంలో స్వామిని చూడడం అనే దానికి మనకు తృప్తి లేకుండా పోతే ఇంకోసారి అవసరం లేదు అనుకునే కాన్సెప్ట్ రెండు లేదు. ఇది ఒక అద్భుతం. ఇది మనమందరము చాలా కాలంగా అనుభవిస్తున్నాం. కానీ ప్రజా బాహుళ్యం అంటే పాపులేషన్ పెరిగిపోవడంతో, భక్తుల సంఖ్య పెరిగిపోవడంతో రకరకాల మూవ్మెంట్ రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటున్నాయి. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే పది రోజులైనా తిరుమలలో జరుగుతుంది, మూడు రోజులైనా కదిరిలో జరుగుతుంది. హిందువులందరూ స్వామిని దర్శించుకోవడంలో ఇనిషియల్ గా అంటే for about half an hour, one hour తప్పితే ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సంవత్సరాలుగా జరుగుతుంది. కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అత్యంత శోభాయమానంగా జరుగుతుంది. ఇది ఈసారి మళ్ళీ ఒకసారి రిపీట్ అవుతుంది. కాబట్టి ఈ శోభాయమానాన్ని, ఈ అద్భుతాన్ని తిలకించడానికి మనమంతా చేసుకున్న అదృష్టం. ఇక్కడ పోలీస్ వారు కానీ, రెవెన్యూ వారు కానీ, మున్సిపాలిటీ వారు కానీ చేసే అప్పీలు మన కోసం, మనందరి బాగు కోసం, మనందరి ఆరోగ్యం కోసం. ఈ మధ్యకాలంలో మళ్ళీ కొన్ని రూమర్స్ వస్తున్నాయి కాబట్టి ఈసారి ఇంకొద్దిగా జాగ్రత్తగా చేస్తున్నారు. కాబట్టి మనం అందరం మనం అర్థం చేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు తీసుకుందాం, ప్రశాంతంగా తీసుకుందాం, సహనంతో ఉందాం, జాగ్రత్తగా ఉందాం. కాబట్టి ఈసారి చేసే ఏర్పాట్లలో గుణాత్మకత ఉంది, ప్రాక్టికాలిటీ ఉంది. కాబట్టి జాగ్రత్తగా మీరు మూడున్నరకు మొదలైతే ఒక హాఫ్ అన్ అవర్ తప్పితే మిగతా అంతా వాకౌట్, ఓకే రావడం పోవడమే జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పునీతులయ్యి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ అవకాశం వచ్చేంత వరకు మీరు ప్రశాంతంగా, సుఖంగా, సంతోషంగా కుటుంబాలతో ఉండాలని ఆశిస్తూ ఈ ఈసారి మా తరఫున కావలసినంత మంది వాలంటీర్లు పోటీ కూడా మా దగ్గర లిస్టింగ్ ఎన్లిస్టింగ్ చేస్తున్నారు. మేము పోలీస్ వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. కాబట్టి మాకు అవకాశం ఇచ్చినందుకు ఆలయ యాజమాన్యానికి కావచ్చు, రాజకీయ యాజమాన్యానికి కావచ్చు, శాసనాధికారులు కావచ్చు, పురోహితులు కావచ్చు, thank you.
Me volunteer గురించి చెప్పాలి మీరు.
మా వాలంటీర్లు కూడా మా వాలంటీర్లు మేము పోలీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
కమిట్మెంట్.
లాస్ట్ టైం మళ్ళీ మేము మా ఇద్దరికి మేము ప్లాన్ చేయకుండా మేము లిస్ట్ ఇస్తాం, వయసు ఇస్తాం, పేర్లు ఇస్తాం, వాళ్ళకి ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తాము. వాళ్ళు మీరు you are at liberty to locate them, మీరు you are at liberty to utilize their services completely. Please, thank you.
నారాయణాయేత్యవరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమయతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ సహస్రాక్షరం పదం యో వై
అక్షరే నారాయణేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ శాస్త్రాక్షర పరమధ్యేతి అనుపప్రాశర్వాణాయ
విందతే ప్రాజాపత్యం ప్రాజాపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నుతే ఏవం వేద
ప్రాజాపత్యం దుష్టోషం పద్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుతే ఏవం వేద ఇత్యుపనిషదు.
సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై అవధీతమస్తు మా విద్విషావహై.
సహనౌ భునక్తు సహ వీర్యం వహై అవధీతమస్తు విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి.
శ్రీ స్వామివారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం అత్యంత వైభవంగా రేపటి రాత్రి ఈరోజు రాత్రి అనగా రేపు ఉదయం పొద్దున్న గంటలకు స్వామివారి సేవ నిత్య కైంకర్యములు యథావిధిగా పూర్తి చేసి స్వామివారి యొక్క ఆరాధన కైంకర్యములు పూర్తి చేసి తదనంతరం అధికారులు, శాసన శాసన అధికారులు, ఆలయ అధికారులు, అధికారులు యాభై మంది వచ్చిన తర్వాత స్వామివారి వద్ద సంకల్పం చేసుకొని స్వామివారి లోక సంరక్షణార్థం వారి అనుగ్రహం తీసుకొని వారి అర్చన ఆరాధన మహామంగళారతి తీసుకొని తర్వాత స్వామివారి ప్రదక్షిణంగా స్వామివారి ఉత్తర ద్వారం వరకు ద్వార ద్వారాల వరకు స్వామివారిని వేంచేస్తారు. శ్రీ భూ సమేతంగా శ్రీ స్వామివారిని వేంచేసి ఉత్తర ద్వారం ద్వారంలో సమయం మూడు గంటలు సమయం స్వామివారి ప్రవేశమయ్యి అక్కడ స్వామివారి ఆరాధన ఆస్థాన గణితం యథావిధిగా గావింపబడి అందరి గోత్రములు అందరి నామధేయులు పఠింపబడి స్వామివారి లోక సంరక్షణార్థం స్వామివారి అనుగ్రహం తీసుకొని మహానైవేద్యము మహామంగళారతి అయి యథావిధిగా యాభై మంది భక్తులు సరిగ్గా మూడున్నర గంటలకు వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. యాభై మంది భక్తాదులు ఎటువంటి తొందర లేకుండా స్వామివారి వద్ద ఏం చేసి స్వామివారిని దర్శించి ప్రసాదం తీసుకు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అయితే నిన్న దినం బ్రహ్మలో జరిగిన సంఘటన దాన్ని దృష్టిగా ఉంచుకొని ఇక్కడ కూడా ఏమీ జరగకుండా మన జాగ్రత్త మనము పాటిస్తూ పోలీసు వారు కానీ అధికారులు కానీ అందరి సహకారంతో జయప్రదంగా చేయాలని ఆకాంక్షిస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరినీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ప్రసాదించి చల్లగా ఉండాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన ఆలయ ప్రధాన అర్చకులకు, ఈవో గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, ఆర్టీఓ సార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం మన ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం పరిస్థితి అంతా కూడా మనందరం కూడా సోషల్ మీడియా ద్వారా కానీ వార్తాపత్రికల ద్వారా కానీ అందరికీ తెలిసింది. ఆలయ పూజారి వారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దాని దృష్ట్యా ప్రతి సంవత్సరం మాదిరి కాకుండా ఈసారి ప్రత్యేక పరిస్థితుల మధ్య ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అందువల్ల భక్తులందరికీ విజ్ఞప్తి వల్ల ఏ సూచనలైనా కూడా మేము ఇచ్చేటివన్నీ కూడా మనందరం భద్రతగా, శాంతిగా, సేఫ్టీగా ఉండాలనే ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరుగుతుంది. ట్రాఫిక్ విషయంలో కానీ, బయటికి పంపించినప్పుడు కానీ, క్యూ లైన్లలో మిమ్మల్ని తొందరగా నడవమని చెప్పినప్పుడు కానీ, ఇదంతా కూడా భక్తుల యొక్క భద్రతను ఉద్దేశించే మేము చేసే తప్ప ఇందులో ఏమీ లేదు. అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకుని అందరూ కూడా శాంతియుతంగా ఈ ప్రోగ్రాం విజయవంతమైనట్టుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా భక్తులందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి అనగా కొంత ఓపిక పట్టండి. కొంచెం ఓపిక ఉంటే, ఎందుకంటే మేము ఎప్పటికప్పటికీ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంటుంది, వాటిని విని కొంచెం ఓర్పుంటే అందరికీ స్వామి దర్శనం జరుగుతుంది, ప్రశాంత వాతావరణంలో కూడా వేడుకలు ముగుస్తాయి. మరి మరి ట్రాఫిక్ విషయంలో కూడా ఎక్కడైతే మీకు సూచనలు ఉన్నాయో అన్ని ఉండే అన్ని పాయింట్ల దగ్గర కూడా మా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడెక్కడే మీకు సూచనలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ భక్తులందరికీ కూడా వాటి తూచా ట్రాఫిక్ నిబంధనలు తూచా తప్పకుండా పాటించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాద్ గారికి మరియు ఆర్డీఓ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు, మా ముఖ్య అర్చకులు అందరికీ నమస్కారం. రేపు జరగబో వైకుంఠ ఏకాదశికి దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి కావస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, దేవాలయం నుంచి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం కానీ, అలాగే మంచినీటి వసతి, అందరికీ కూడా ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడము, ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి కూడా పోలీసు వారి సహాయంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ వారు కూడా ఈ మాడవీధులు మరియు ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర పూర్తిగా పారిశుద్ధ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. పోలీసు వారు ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడము, క్రౌడ్ కంట్రోల్ చేయడము, ఈ రెండు అంశాల మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. అలా కాకుండా ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ ఇస్తే అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇబ్బందులు జరగకుండా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి పాత్రికేయులందరికీ కూడా విజువల్ ప్రింట్ మీడియా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం ప్రత్యేకమైన దృష్టి పెట్టి స్థానిక శాసనసభ్యులు అత్యంత వైభవంగా జరగడానికి పూర్తి సహాయ సహకారం అందిస్తున్నారు. వీటన్నిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఈ రోజు ఎనీ టైం ఈవినింగ్ లో కానీ నైట్ లో కానీ ఏ ఏ మీ దృష్టికి వచ్చిన ఏమైనా నెగిటివిటీస్ ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకుని వాటిని రెక్టిఫై చేసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం పూర్తిగా జయప్రదం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రధాన అర్చకుల వారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, ఈఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన బోర్డు మెంబర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి.
ముఖ్యంగా రేపు జరిగే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం కోసం వస్తుంటారండి. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు చేసే అప్పీల్ ఒకటే, అందరికీ దర్శనం చాలా నెమ్మదిగా ప్రశాంతంగా అందుతుంది. దీంట్లో తోపులాటలు, ముందు వెనకలు, నేను ముందు దర్శనం అనే పోటీతత్వం లేకుండా ప్రజలందరూ కూడా నెమ్మదిగా మనశ్శాంతిగా దేవుడి మీద భక్తితో దేవుడిని స్మరిస్తూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మరీ మరీ విన్నపం చేస్తున్నానండి. అలాగే శానిటేషన్ సంబంధించి మున్సిపాలిటీ నుంచి మాడ వీధులు నాలుగు వీధుల్లోనూ శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ట్రాక్టర్స్ ఏర్పాటు చేస్తున్నాం. అన్నదానం జరిగే దగ్గర ఎక్కడ కూడా ఎలాంటి వేస్టేజ్ లేకుండా, ఎక్కడ కూడా ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా అన్ని ఎప్పటికప్పుడు తీసేస్తాం. అలాగే మాడ వీధి నాలుగులో కూడా నాలుగు ట్రాక్టర్స్ పెట్టి వాటర్ పైపులు స్ప్రింకిల్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈసారి టెంపుల్లో కూడా ప్రసాదాలు పంచే దగ్గర, మిగిలిన దగ్గర కూడా శుభ్రత నీట్గా ఉండేట్లుగా మున్సిపాలిటీ నుంచి ఆ జాగ్రత్తలు తీసుకుంటామండి ఈసారి. అలాగే నీటి సదుపాయాలు కూడా కల్పన చేస్తున్నాం. భక్తులు ఎవరు మాకు ఇది అందరూ అని పోసుకోవటం కానీ, ముందు వెనక నెట్టుకోవడం కానీ లేకుండా మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. మున్సిపాలిటీ నుంచి అంత మున్సిపల్ సిబ్బంది మొత్తాన్ని ఇక్కడికే కేంద్రీకరించి ఈ రోజు రాత్రి నుంచి ఈ రెండు రోజులు స్వామివారి దర్శనం అయిపోయి ఈ కైంకర్యాలన్నీ ముగిసే వరకు కూడా కదిరి మున్సిపాలిటీ నుంచి మేమందరం శాయశక్తులా మీ అందరికి అందుబాటులో ఉంది. మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని ఈ వేదిక మీద నుంచి మీ అందరికి హామీ ఇస్తున్నామండి. భక్తులందరికీ అందరూ చెప్పే విన్నపమే, మనశ్శాంతిగా దేవుణ్ణి స్మరిస్తూ ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలండి. ఎలాంటి తోపులాటలు, ముందు వెనకలు, ముందు దర్శించుకోవాలని వేషజాలకు వెళ్లకుండా అందరి సమయంతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. జై శ్రీరామ్.
ఈరోజు ఈ యొక్క ముఖ్య ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, రేపు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సంబంధించి చుట్టుపక్కల మన గ్రామస్తులతో పాటు పక్కన రాష్ట్రాల యొక్క ప్రజలు కూడా రేపు ఈ యొక్క స్వామి యొక్క ప్రసన్న పొందడానికి వస్తుంటారండి. ఈ విధంగా ఈ యొక్క ఈ మీటింగ్ లోని ముఖ్యంగా మా యొక్క మన లోకల్ మన స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడే మేము అందరూ మాట్లాడుకోవడం జరిగింది. ఈ సమావేశం చేసిన మన ఈవో గారు, మరి మన ప్రధాన గారు, డిఎస్పీ గారు, అలాగే మన మిత్రులు, అలాగే ఎంసీ గారు అందరికీ, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ కూడా నమస్కారం అండి. ఈ యొక్క సమావేశం యొక్క మెయిన్ ఉద్దేశం ఇందాక అనుకున్నాం, ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు, ఏ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ కూడా తొక్కిసలాట కానీ ఎటువంటి అశాంత అంటే అశాంత వెళ్ళకుండా ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం అనేది సంపూర్ణంగా జరపాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ మీటింగ్ ఉద్దేశం. అదే కాకుండా మీ అందరూ తెలిసిందేను, మనకి రేపు జరుగుతున్న ఈ యొక్క ఈ ఉద్దేశంలో అంటే ఈ యొక్క కార్యక్రమంలోని ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముఖ్యంగా పోలీసు తరపు నుండి ఆయా శాంతి భద్రతలు లోపం లేకుండా అతను ఏర్పాటు చేసుకుంటారు. అలాగే శానిటేషన్ నుండి కూడా మున్సిపల్ కమిషన్ చేసుకుంటారు. అలాగే మన వాలంటీర్స్ కూడా సహకరిస్తున్నారు కొంతమందికి. వీటన్నిటి కూడా ఎప్పుడు వాచ్ చేసుకుంటూనే మీరు కూడా మీడియా ద్వారా భక్తులందరూ కూడా ఒక వాళ్ళు కూడా ఒక క్రమశిక్షణతోటి ఒకేసారి అందరూ ఒకేసారి దర్శనం చేసుకోవాలని ఆలోచన కాకుండా ఒక లైన్ క్యూ అనేది ఒక డిసిప్లిన్ వెళ్ళాలని మీరు కూడా మన పత్రికా విలేకరులు మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేయాలండి. అదే అదే సందర్భంలో ఇప్పుడు ఏదైతే మనం నిర్ణయం తీసుకుంటాం నిర్ణయాన్ని కూడా వాళ్ళ దృష్టిలో పెట్టాలి. ఇంకా ఇది కాకుండా ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎక్కువ కుటుంబాలు వస్తుంటారు, వాళ్ళు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇప్పుడున్న ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ పైన ఆల్రెడీ మన గ్రూప్స్ కూడా పోస్ట్ చేస్తాం, వాటిని కూడా మీకు తెలియజేయండి. వీటితో పాటు మేము కూడా మా యొక్క రెవెన్యూ తరఫు నుండి చుట్టుపక్కల ఏ మండలంలో ఉన్నాయో ఆ స్టాఫ్ కూడా డిప్లాయ్ చేసి ఇప్పుడు మేము వాళ్ళు కూడా అప్పచెప్తాము. మళ్ళీ విఆర్ఎస్ విఆర్ఎస్ అందరూ కూడా అప్పచెప్తామండి. ఏదైతే మ్యాన్ పవర్ పెరగడమే కాకుండా ప్రతి భక్తుడికి కూడా అసౌకర్యం కలగకుండా కుటుంబంతో సంతోషంగా ప్రశాంతంగా వస్తూ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని సఫలీకృతం అవ్వాలి, గ్రాండ్ సక్సెస్ అవ్వాలి. మన గౌరవనీయ ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చాలా చక్కగా జరగాలి. అది కాకుండా మన కదిరి అనేది not only one Andhra Pradesh, చుట్టుపక్కల తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల మనకి ఉంటాయండి. అక్కడ తిరుపతిలో ఎంత వైభవంగా ఉంటుందో మన కదిరిలో కూడా అదే రకంగా ఈ నరసింహస్వామి యొక్క ముక్కోటి ఏకాదశి యొక్క ఉత్సవాలు కూడా అలాగే జరుగుతాయి. కాబట్టి అందులో భాగంగా మొదటి ట్రయల్ మన యొక్క మార్చ్ తారీఖున అసలే ఉంది. ఇది మాకు ట్రయల్ ఒక టీచర్ లాంటిది. సో దీన్ని మనం చాలా సక్సెస్ఫుల్ గా చేయాలని అందరి తరఫున మా యొక్క టీం తరఫున ఎంతో కోరుకుంటున్నాను. నమస్తే.
అత్యవసరంగా రేపటి ముక్కోటి ఏకాదశిని నిర్దేశించి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి కదిరి నియోజకవర్గ రెవెన్యూ డివిజన్ అధికార యంత్రాంగానికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, వచ్చేసినటువంటి ప్రముఖులకి పేరు పేరున నమస్కారాలు. నిన్నటి రోజున తిరుమలలో తిరుపతిలో జరిగినటువంటి ఘటన ఒక దురదృష్టకరమైనటువంటి ఘటన. ఇది దీనికి పూర్తిగా అందరూ కూడా చింతిస్తూ ఉన్నాం. ఇది ఒక రకంగా మాకందరికి కూడా మేల్కొలుపుగా ఆలోచన చేసి ఈ రోజున అత్యవసర సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తాదులు ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇందాక ఈవో గారితో పెట్టి గత వైకుంఠ ఏకాదశికి ఎంతమంది వచ్చున్నారంటే అరవై నుంచి ఎనభై వేల మంది సంఖ్య చెప్తా ఉన్నారు. బహుశా అది పెరగచ్చు, తగ్గచ్చు, కానీ ఇంకో లక్షకు పోవచ్చు, లేదంటే యాభై వేలకు రావచ్చు, లేదా నలభై వేలకు రావచ్చు, లేదా ముప్పై వేలు రావచ్చు. బట్ వేల సంఖ్యలో అయితే వస్తున్నారు. అది ఒకవేళ లక్ష సంఖ్యకు చేరితే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటాయి. దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలా. అందులో నిన్నటి జరిగినటువంటి సంఘటన మా అందరికీ మళ్ళీ మరింత బాధ్యత పెంచింది.
అంతేకాకుండా ప్రజలను కూడా విజ్ఞప్తి చేయాలా, మా వంతు బాధ్యతగా మేము ఒక అత్యవసర సమావేశం ఏర్పరచుకుని ఏర్పాట్ల విషయంలో కావచ్చు, మీ భద్రత విషయంలో, ప్రజల భద్రత విషయంలో కావచ్చు, మరింత స్పృహతో పనిచేయాలనే ఆలోచన మేము వచ్చున్నాం. అంతే స్థాయిలో ప్రజలకు కూడా వచ్చేటువంటి భక్తాదులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఒక ధార్మిక కర్మ కార్యక్రమాలు, ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా గ్రామోత్సవాలు ఏ ఒక్కరిదో కాదు, నాదో, డిఎస్పీ గారిదో, ఈఓ గారిదో, లేదంటే అర్చకులదో, ఎవరికొక్కరికి పరిమితమైంది కాదు. ఇది మనందరి బాధ్యత, మన అందరి కర్తవ్యం కిందనే ఈ కార్యక్రమాలు చేస్తాము. ఇది ఒక ధర్మం కింద మనం అందరూ కూడా ఆచరిస్తూ ఉంటాం. ఈ ఆచరించేటువంటి క్రమంలో మనందరికి కూడా ఒక నమ్మకం ఉంటుంది. ఆ భగవంతుణ్ణి పలానా సమయానికి పలానా రోజున మనం దర్శించుకుంటే మన జీవితాల్లో అందరికి కూడా మంచి జరుగుతుంది. ఇటువంటి మంచి జరిగేటువంటి సమయంలో మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పేసి కూడా మేము మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న సంఘటనలు జరగడానికి కారణం ఏమంటే మానవ తప్పిదాలు, మన మీద మనకు కంట్రోల్ లేకపోవడం, ఏదో తొందరపాటులో మనం చేసేటువంటి కార్యక్రమాల వల్లనే ఇటువంటి అనుకోని సంఘటనలు జరుగుతాయి. దాని బాధ్యత ఎవరినో ఒకరిని చేస్తాం, ఇది మంచిది కాదు. ఇటువంటి మాబ్ సైకాలజీతో జరిగేటువంటి ఘటనలకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం, మా వంతుగా మేము అప్రమత్తంగా ఉంటున్నాం. మీకు కావలసినటువంటి దర్శనం ఏదైతే మీకు దర్శన భాగ్యం అనేది సంతోషంగా మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి మళ్ళీ దర్శనానంతరం కూడా ఇక్కడ నుంచి మీ సంతోషం కానీ మీ నమ్మకం కానీ రెట్టింపు అయ్యే విధంగానే మేము మిమ్మల్ని ఇంటికి చేర్చాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం. అంతే స్థాయిలో మీకు కూడా ఒక బాధ్యత ఉంది, సహకరించాల్సినటువంటి బాధ్యత ఉంది. చిన్న చిన్న సంఘటనలకు ఎవరో ఒకరు ఇద్దరు ఆకతాయిలు ఉంటారు, లేదంటే కొద్దిగా కోప్పడే వాళ్ళు ఉంటారు, సహనం తక్కువ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న తోసుకోవడం, తోసుకోకూడదు అని చెప్తున్నారు కానీ తోసుకోకుండా తిరణాలు జరగదు, శబ్దం లేకుండా తిరణాలు జరగదు, చెత్త వేయకుండా తిరణాలు జరగదు, అదే రకంగా కార్యక్రమాలు జరగవు. ఇంత పెద్ద సంఖ్యతో జరిగేసేటప్పుడు ఇవన్నీ ఉంటాయి, ఒక భాగం ఇవి. వాటన్నిటినీ కంట్రోల్గా చేయడానికి, మీకు అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మీ వంతుగా మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఏమంటే మాతో సహకరించమని చెప్పేసి ఎవరికి కూడా పోలీసు వారికి కూడా చెప్తున్నారు, మీరు టఫ్గా ఉండండి కానీ హార్ష్గా పోవద్దండి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండండి. ఎక్కడైనా కూడా మీకు కూడా రోజంతా నిలబడి రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఆలయ సిబ్బందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దండి. కొద్దిగా ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరూ సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని ఇబ్బందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దండి. కొద్దిగా ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటల పాటు అందరూ సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని ఈ రోజున ఈ సమావేశము అత్యవసర సమావేశం కింద ఏర్పాటు చేసుకున్నాం. పౌరులకు కూడా బాధ్యత గుర్తు చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో మేము అందరం కలిసి అప్పీల్ చేస్తే అదొక సందేశం మీకు స్పష్టంగా ఉంటుందనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ సమావేశాన్ని కానీ ఈ సందేశము ప్రాధాన్యతను కానీ మీరు అర్థం చేసుకొని రేపటి రోజున ఏదైతే కార్యక్రమం జరుగుతుందో వైకుంఠ ఏకాదశి, మన ఊరు దైవము లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలతో మనందరి జీవితాల్లో మంచి జరగాలని, మనందరి జీవితాల్లో సంతోషం రావాలని, ఆరోగ్యం రావాలని, సిరి సంపదలు రావాలని చెప్పేసి విధంగా మనం అందరం కూడా కలిసి నిర్వహించుకుందామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ చెప్తున్నాను, మా వంతుగా మాత్రమే బాధ్యత కాదు, మనందరికీ కూడా బాధ్యత ఉంది. మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఒక చిన్న ప్రసాదం కప్పు వాడేసి విసిరేసేటువంటి కార్యక్రమంలో కూడా మీరు బాధ్యతగా ఆలోచన చేస్తే ఉండేటువంటి డస్ట్బిన్లు వేయగలుగుతారు. అదే రంగా ఎదురుగోడు వెనకలోడో తోస్తున్నప్పుడు ముందు నేను తోయకూడదనే ఆలోచన వస్తే కూడా మీ వంతుగా బాధ్యత నిర్వహించినటువంటి వాళ్ళు అవుతారు. ఇటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకొని చిన్న చిన్నగా తప్పిదాలు జరగకుండా ఆలోచన చేస్తే పెద్ద సంఘటనలకు దారి తీయకుండా ఉంటుందని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపటి రోజున జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సిబ్బందిని కూడా ఒకటే కోరుతున్నాం, అధికారులను కూడా ఒకటే కోరుతున్నాం. అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మీ వంతుగా మనమందరం ఒకటే అనే భావంతో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా అప్పీల్ చేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఒక నిబద్ధతతో ఒక సంయమనంతో జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.